భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతిరోజు అమ్మ భిక్ష ప్రొద్దున్న తొమ్మిది గంటల నుంచి చేసేవారు. ఇన్ని ఇళ్లకని ఏమీ లేదు, తనకు తోచిన ఇండ్లకు వెళ్ళేవారు. అమ్మ ఇంటి ముందు నిల్చుని భిక్షాందేహి అనడం లాంటివి చేసేవారు కాదు. ఇంటి లోపలికి వచ్చి చిన్నగా దగ్గేవారు. భిక్ష తీసుకుని వస్తూ దారిలోనే కనిపించిన పిల్లలకు, పేదవారికి, కుక్కలకు పెట్టి వచ్చేవారు. భిక్ష తీసుకుని కుటీరానికి వచ్చిన తర్వాత అక్కడ ఎవరుంటే వారికి ప్రసాదం పెట్టేవారు. కానీ రాగానే పెట్టేవారు కాదు. కాసేపు గీత చదువుకుందామే అనేవారు. రోజు లక్ష్మిగారికి, శ్రీదేవి, సుబ్బమ్మ అనే పిల్లలకు, ఇంకా ఎవరుంటే ఆ సమయానికి వారందరికీ భిక్షాన్నం పెట్టేవారు అమ్మ. అమ్మ ఒక్కోసారి రెండు మూడు సార్లు కూడా భిక్షకు వెళ్ళేవారు. మొదటి రోజుల్లో అమ్మ భిక్షా పాత్రను భక్తుల ఇంటి ముందు ఉంచి కూర్చుని పిల్ల చిన్న పెంకులతో సహా భంగిమలు చేస్తూ ఆడుకునేవారు. ఆ తర్వాత ఆ పెంకులతోనే లెక్క పెడుతూ నామం చేసేవారట. అందరూ అమ్మ మా ఇంటికి రావాలంటే మా ఇంటికి రావాలని ఎదురు చూసేవారు. ఒక్కోసారి అమ్మ వస్తుందని ఎక్కువ అన్నం వండి పెట్టుకున్న వారింటికి వెళ్ళేవారే కాదు. అమ్మ ఏమి వస్తుందిలే అని తక్కువ బియ్యం పోసి వండుకున్న వాళ్ళింటికి వెళ్ళేవారు ఆ రోజు. ఇలా తమకు తోచిన వారింటికే వెళ్ళేవారు అమ్మ. చింతాలమ్మగారు ఒకసారి అమ్మతో, అమ్మ నాకు పది బస్తాల ధాన్యం వస్తుంది, మన ఇద్దరికీ సరిపోతుంది, అందరిళ్లకు ఇలా నువ్వు భిక్షకు పోవడం ఎందుకమ్మా, మా ఇంట్లోనే భోంచేయండమ్మా అన్నారట. అప్పుడు అమ్మ, మాల వాళ్ళున్నారు, మాదిగలున్నారు, తెలగల వాళ్ళున్నారు, కాపులున్నారు, వాళ్ళంతా తరించవద్దా అన్నారు. దీనిని బట్టి మహాత్ములు భిక్ష చేసేది పరహితం కోసమే గాని కేవలం తమ క్షుద్బాధను నివారించుకోవడానికి కాదని అర్థమవుతుంది. మహాత్ములకు సమర్పించిన భిక్ష సర్వజీవకోటికి చెందుతుంది. ఆ విధంగా అపారమైన పుణ్యాన్ని సముపార్జిస్తాడు భిక్ష సమర్పించిన భక్తుడు. అమ్మ సమాధి చెందే ముందు వరకు కూడా స్వయంగా భిక్ష చేసేవారు. బొత్తిగా ఓపిక లేని రోజున ఎవరి భుజం మీదనైనా ఆసరాగా చెయ్యి వేసి భిక్షకు వెళ్ళేవారు. అమ్మ పళ్ళు తోముకునేవారు కాదు, ఊరికినే నీళ్లతో నోరు ముఖము కడుక్కునేవారు. అమ్మ కోసం భక్తులు పొద్దున్నే కాఫీ తెచ్చిచ్చేవారు. అమ్మ కాఫీ చాలా ఇష్టంగా తాగేవారు అంటారు లక్ష్మిగారు. కాఫీ త్రాగి రెండు ఇడ్లీలు తినేవారు. మధ్యాహ్నం భిక్షాన్నం భుజించేవారు. అమ్మ భోజనం మామూలుగా మనం తినేటంతనే తినేవారు. మధ్యాహ్నం రోజు రామాలయంలో దీపారాధన చేయించి సత్సంగం చేయించేవారు. శనివారం భజన చేయించేవారు. తనను చూడటానికి వచ్చిన వారి చేత ఏదో ఒక పుస్తకం చదివిస్తుండేవారు. లేకపోతే అస్తమాను దీనికేసే చూస్తారే అనేవారు. అమ్మ ఎక్కువగా భగవద్గీత చదివించేవారు. యోగవాసిష్టము, సాయిలీలామృతము, ఇతర మహాత్ముల చరిత్రలు కూడా చదివించేవారు. మధ్యాహ్నం కొంచెంసేపు పడుకునేవారు. లేచిన తర్వాత టీ త్రాగేవారు. సాయంత్రం ఆరు గంటల వేళ రాత్రి భిక్షకు వెళ్ళేవారు.
ఒకటి రెండు ఇళ్లకే వెళ్ళేవారు. రాత్రి పడుకునే ముందు పది పదకొండు గంటల సమయంలో కాళ్లకు కొబ్బరి నూనె రాయించుకునేవారు. ఒకసారి సత్యంగారు ఇలా నూనె రాస్తూ ఉన్నారు. ఊరంతా సద్దుమణిగి నిశ్శబ్దంగా ఉంది. అమ్మ ఇలా అన్నారు, చూడు బాబు, ఎంత ప్రశాంతిగా ఉందో. ఈశ్వరుడు కోళ్లను కప్పెట్టినట్టు కప్పెట్టేశాడు. మరలా ప్రొద్దుటే వదిలి వదిలిపెడతాడు. వారంతా అప్పుడు కాకర బేకరలాడతారు అని చిన్నగా నవ్వారు. తర్వాత అమ్మ చిన్న గదిలో గడియ వేసుకుని పడుకునేవారు. రాత్రంతా ధ్యానంలో ఉండేవారు. తలుపు కొట్టి లేపవద్దనేవారు. తమ దగ్గర ఏ దీపం ఉంచుకునేవారు కాదు. అమ్మ రాత్రిపూట ఏం చేస్తుంటారో అని గమనించిన ఒక భక్తునికి అమ్మ గదిలో నుంచి ఏవో మూలుగులు, కొన్ని శబ్దాలు, నామాలు వినిపించాయట. ఒకసారి కుటీరం ముందు గదిలో కూర్చున్న భక్తులకు లోపల అమ్మ గదిలో నుంచి నా వంతుకు అన్ని పచ్చికాయలే వచ్చాయి దేవుడో అని అమ్మ శోకాలు పెడుతుండటం వినిపించిందట. అమ్మకు చిన్నపిల్లలంటే ఎంతో ప్రీతి. ఎప్పుడూ రామాలయం వద్ద అమ్మ సన్నిధిలో చాలామంది పిల్లలు ఆడుకుంటూ ఉండేవారు. అమ్మకు భక్తులు సమర్పించిన ప్రసాదాలను అమ్మ ఆ చిన్నపిల్లలను పిలిచి ఆప్యాయంగా పెట్టేసేవారు. అలా ఆ పిల్లలకు నిరంతరం ప్రసాదాలు అందుతూనే ఉండేవి. అమ్మ ప్రసాదాలని రోజు తినే ఆ పిల్లలు ఎంత అదృష్టవంతులో కదా. అమ్మకు దక్షిణగా ఎవరైనా చిల్లర డబ్బులిస్తే బిళ్ళలు కొనుక్కోమని, సోడాలు తాగమని ఆ పిల్లలకే పంచేసేవారు. అమ్మకు చిన్నప్పటి నుంచి శ్రీరాముడంటే చాలా ప్రీతి. అందుకే ఆమె ఎప్పుడూ రామనామం స్మరిస్తూ ఉండేవారు. తమ దగ్గరకు వచ్చిన వారితో రాముణ్ణి తలుచుకోమని చెప్పేవారు. అమ్మ తాను గృహిణిగా ఉండే రోజుల్లో కూడా వడ్లు దంపటం వంటి పని పాటలు చేసుకుంటూనే నిరంతర రామనామం చేస్తుండేవారు. ప్రొద్దు పొడవగానే సూర్యుని చూసి సుమారు అరగంట సేపు శరణు శరణు అనేవారట. ఆ రోజుల్లో అమ్మ వంటి నిండా చీర కట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని ఉండేవారట. ముక్కుకు బేసరి, కాలికి అందెలు కూడా ఉండేవట. తర్వాత కాలంలో ఆ బేసరి ముక్కు పుడక ఇక్కడ అర్థం అందెలు ఎవరో భక్తులకి ఇచ్చేశారు. అమ్మ తనకు ఎటువంటి సౌకర్యాలు చేయడాన్ని ఒప్పుకునేవారు కాదు. కొందరు ఊరి పెద్దలు అమ్మకు మంచి ఆశ్రమం కట్టిస్తామని ముందుకు వస్తే ఆశ్రమాలను కట్టిస్తామని పది ఊళ్ళు తుడుస్తారురా అన్నారట అమ్మ. భక్తులు అమ్మకు ఫోటో తీయిద్దామని ఒకసారి ఫోటోగ్రాఫర్ను పిలిపించారు. అమ్మ ఎటో వెళ్ళిపోయి ఆ ఫోటోగ్రాఫరు వెళ్ళిపోయే వరకు రాలేదట. అలానే ఒకసారి మంగమ్మ గారు అమ్మ ముమ్మిడివరం బాలయోగి గారిని దర్శించడానికి వెళ్ళినప్పుడు ఒకరు అమ్మను ఫోటో తీయడానికి ప్రయత్నిస్తే అమ్మ అతడిపై మట్టి పెళ్ళలు, రాళ్ళు విసిరి అతన్ని తరిమేశారు. చివరకు చివటం స్కూలు హెడ్ మాస్టర్ గారు ఆ ఊరు నుంచి బదిలీ అయి వెళ్ళిపోతూ అమ్మను ఎంతగానో బ్రతిమాలితే చివరికి ఒప్పుకున్నారట. అదే మనం పూజించే అమ్మ ఫోటో. పద్మాసనంలో ఉన్న ఈ ఫోటోనే కాపీలు తీయించి అందరికీ అందుబాటులో ఉండేలా చేయమని అమ్మ తమ సమాధికి ముందు అందరికీ సూచించారు. ఓం నారాయణ ఆదినారాయణ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన సలహాలను మాకు తెలియజేయండి.